హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అనుకున్నదైతే నిజమైతే కాదనమాట. నేను కొన్ని రోజులైతే వీడియోస్ అయితే తీయలేదు. దానికి చాలామంది కామెంట్స్ అయితే ఏమని పెట్టారంటే, నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం ఆపేస్తున్నానని, ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ తీయనని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే చిన్న వాటికి ఇంత పెద్ద పెద్ద కామెంట్లు పెడుతున్నారు అసలుకి. నేను ఏదో వన్ వీక్ అవుతుంది అనమాట. వన్ వీక్ నుంచి నేనైతే వీడియోస్ అయితే తీయట్లేదు. దానికి చాలా మంది అసలుకి అక్క మీరు ఇప్పటి నుంచి వీడియోస్ తీయరంట, నిజమేనా, ఇంకా ఈ రోజు నుంచి యూట్యూబ్లో కనిపించారంట, ఇంకా ఛానల్ ఆఫ్ చేస్తున్నారంట అని చాలా కామెంట్స్ అయితే పెడుతున్నారు. అసలుకి నాకు చాలా బాధ అనిపించింది. నేనైతే అట్లయితే ఏం లేదండి. ఒకవేళ ఏమైనా మానేయాలన్నా, నాకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మీతోనైతే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, ఓకేనా? మీరైతే ఉన్న పలంగా అట్లయితే మాట్లాడకండి ప్లీజ్. నాకైతే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఒకవేళ నేను నిజంగా ఛానల్ గిట్లంగా ఆఫ్ చేయాలి, నేను ఇంకా యూట్యూబ్ ఛానల్లో పెట్టను, నాకు ఇంకా యూట్యూబ్ తీయాలని ఇంట్రెస్ట్ లేదని అనుకుంటే ఖచ్చితంగా మీకైతే చెప్తాను అనమాట. నాకైతే ఈ విధంగా అయితే కామెంట్స్ అయితే వస్తున్నాయి, చాలా బాధ అనిపించింది. ఎనీవే నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే అస్సలు వదలను, వదిలే సమస్ అసలు సమస్య లేదు అసలుకి. యూట్యూబ్ ఛానల్ వద్దు అనే థాట్ కూడా నాకైతే ఇంకా ఇంతవరకు అయితే రాలేదు, ఓకేనా? మీరైతే ఏం టెన్షన్ పడకండి కామెంట్లు పెట్టేవాళ్ళు. నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తాను, కాకపోతే ఇంకాస్త టైం పడుతుంది. నెక్స్ట్ ఏంది, నాకైతే యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ వచ్చింది. పేమెంట్ ఎంత వచ్చింది, ఎట్లా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే యూస్ చెప్తాను అనమాట. మీరైతే అప్పటిదాకా ప్రతి ఒక్కరైతే వాచ్ చేస్తుండండి, ఓకేనా? Thank you your loving and support అండి. Thank you so much. వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్, హైప్ ఇవ్వకుండా అస్సలు పోకండి, ఓకేనా? బాయ్.